న్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జగ్గయ్యపేట పట్టణంలోని వారి స్వగృహం నుంచి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీతో పట్టణంలోని ఉక్కు కళావేదిక వద్దకు చేరుకున్నారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన విజయవాడ బెస్ట్ హాస్పిటల్ వారి ఉచిత మెగా వైద్య రక్త శిబిరాన్ని, అలాగే పిన్నమనేని సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి శిబిరాలను న్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను వారి కుటుంబ సమేతంగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉక్కు కాల వేదిక నందు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి వందలాదిగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు రక్తాన్ని దానం చేశారు. వారికి ప్రోత్సాహకంగా ప్రశంసా పత్రాలు మరియు జనసేన పార్టీ గ్లాసు గుర్తును ఉదయభాను గారు వారికి అందజేశారు.
BHARATHA VANITHA TV.